హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు మనము శ్రీ రంగాపురం వచ్చాము. ఈ శ్రీరంగాపురం నుంచే తర్తూరు గ్రామానికి ఈ ఊరి ఆడపడుచు అయిన రంగమ్మ గారి వడిబియ్యంలో చెక్కబొమ్మ రూపంలో వచ్చారు. ఈ ఆలయం తెలంగాణలో ఉండే నైజాంలోని wanaparthy సంస్థానంలో pebberu సమీపంలో శ్రీ రంగాపురం ఉంది. మనము శ్రీ రంగనాథ స్వామిని దర్శించుకోవడానికి వచ్చాము. ఈ ఆలయాన్ని wanaparthy సంస్థానాధీశులు రాజా గోపాలరావు రాజు గారు ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయం చాలా పురాతనమైన ఆలయం. చూడండి, గాలిగోపురం ఎంత అందంగా ఉందో. ద్వారం పక్కనే ranganatha swamy విగ్రహాన్ని చెక్కించారు. భక్తులు దర్శనం సమయం అయిపోయిన తర్వాత వస్తే వారు నిరుత్సాహపడకుండా ఇక్కడే దర్శించి తృప్తి పడవచ్చు. ఆలయం చుట్టూ నది ఉంది చూడండి. తమిళనాడులో శ్రీరంగంలో ranganatha swamy ఆలయం కావేరీ నది మధ్యలో ఉంది. ఇక్కడ కూడా నది మధ్యలో ఉంది. ఈ ఆలయం చూడడానికి చాలా కనువిందుగా ఉంది. ఈ స్తంభాలు, వాటిపైన శిల్పాలు చాలా చక్కగా ఉన్నాయి. శ్రీరంగం నుంచి శ్రీరంగాపురానికి భగవంతుడు ఎలా వచ్చాడో ఆలయ పూజారి మాటల్లో విందాం.
ఈ ఆలయం 1540లో నిర్మాణమైంది. అంటే పూర్వం wanaparthy సంస్థానాధీశులు రాజా గోపాలరావు రాజు గారు ఈ ఆలయాన్ని నిర్మాణం చేశారు. వారు తమిళనాడులోని శ్రీరంగం ప్రతి సంవత్సరం వెళ్ళి స్వామి దర్శనం చేసుకొని తిరిగి వచ్చి ఇక్కడ రాజ్యపాలన చేసేవారు అనమాట. అలా వెళ్ళి వస్తున్నటువంటి ఆయన ఒకరోజు వెళ్ళలేక అనారోగ్యం వచ్చి ఆగిపోతాడు. అప్పుడు స్వామిని దగ్గరికి రావాలనుకున్నప్పుడే నాకు ఇట్లా అనారోగ్యం వచ్చింది, నీ దర్శనం చేసుకోగలనా లేదా అని చెప్పి బాధపడుతుంటాడు అనమాట. అలా బాధపడుతున్న సమయంలో రాజుకు స్వప్నంలో స్వామివారు కనిపించి, రాజా, నీకోసమే నీకు దగ్గరలోనే వెలిసి ఉన్నాను, నన్ను వెతకడానికి నీకు ఒక గరుడపక్షి సాయం చేస్తుంది, మరలా గరుడపక్షి ఎక్కడైతే సూచిస్తుందో అక్కడ ఆలయ నిర్మాణం చేయని చెప్పి రాజుకు స్వప్నంలో స్వామివారు చెప్తారు. వచ్చిన కల ప్రకారం తెల్లవారుజామునే తెల్లని గరుడపక్షి ఒకటి రాజద్వారం వద్ద ఉంటుంది.
ఆ రాజద్వారం వద్ద ఉన్నటువంటి గరుడ పక్షిని చూసి రాజు సైన్యం అంతా బయలుదేరి వెళ్తారనమాట. కొత్తకోట దగ్గర సంకిరెడ్డిపల్లి అనే దగ్గర ఒక పెద్ద గుట్ట దగ్గర ఆ గరుడ పక్షి వచ్చి వాలుతుందనమాట. ఆ గుట్టంతా వెతికింపజేస్తే గుట్ట కింద పెద్ద పుట్ట కనిపిస్తుంది. ఆ పుట్ట తవ్వింపజేయడం వలన మీరు చూసిన శ్రీదేవి భూదేవి సమేత ranganatha swamy ఆ పుట్టలో దొరికారనమాట. ఆ పుట్టలో దొరికినటువంటి స్వామిని అక్కడే ప్రతిష్ఠ చేయాలని చెట్లు నరికించి అంత శుభ్రం చేయిస్తున్న సమయంలో గరుడ పక్షి మళ్ళీ పైన అరుస్తూ తిరుగుతూ ఇక్కడ తీసుకొస్తుంది అనమాట. స్వామి కలలో మరలా ఎక్కడైతే చూపిస్తుందో అని చెప్పడం వలన రాజు కూడా వెంటనే దాని వెంట రావడం వలన ఆ గరుడ పక్షి ఇక్కడికి తీసుకొని వచ్చిందనమాట. అప్పటికి తెల్లరాళ్ళ గుట్టగా పిలువబడుతున్నటువంటి ప్రాంతాన్ని గరుడాద్రిగా పిలువబడుతూ 1540లో స్వామివారి ప్రతిష్ఠ చేశారనమాట. అక్కడి నుంచి ఏనుగుల ద్వారా ఆ యొక్క స్వామివారిని తీసుకొని వచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేశారు. ఇక్కడ కూడా అదే విధంగా ఉండాలనే సంకల్పంతో చుట్టూతా రంగసముద్రం పేరిట చెరువు తవ్వించారు. ఆ చెరువు కాస్త రిజర్వాయర్ అయిందనమాట. ఇప్పుడు తర్వాత 90 ఇయర్స్ కన్స్ట్రక్షన్కి టైం పట్టింది. 90 సంవత్సరాలు కట్టారనమాట ఈ ఆలయాన్ని. 3 తరాల వారు, ఆ రాజవంశస్థులు 3 తరాల వారు. మొదటి రాజు గోపాలరావు రాజు గారు, తర్వాత వారి మనవడు కృష్ణదేవరావు గారు, తర్వాత వారి కోడలు రాణి శంకరమ్మ, ఆ రాణి శంకరమ్మ కొడుకు రామేశ్వరరావు గారు, ఇట్లా 4 తరాల వారు ఈ ఆలయాన్ని పూర్తిగా నిర్మాణం చేశారనమాట. ఆ తదనంతరం వారి వంశస్థుల హయాంలోనే ఈ ఆలయం అంతా ఏ భయం లేకుండా, ఎవరికి గోళ లేకుండా ఆ రాజావారి మెయింటెనెన్స్ అనేది జరుగుతుందన్నమాట. తర్వాత మనకి ఇక్కడ విశేషంగా జరిగేటువంటి ఉత్సవాలు బ్రహ్మోత్సవాలు. పాల్గొన మాస శుద్ధపక్ష సప్తమి నుంచి కృష్ణపక్ష ద్వితీయ వరకు నవాన్య బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. 9 రోజుల పాటు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. అందులో భాగంగా పుబ్బా నక్షత్రయుక్తంగా రథోత్సవం జరుగుతుంది. ఇక్కడ రథోత్సవం విశేషంగా జరుగుతుంది. దానికి రాజవంశస్థులు వస్తారు. తర్వాత మనకి ఇంకా ఇక్కడ విశేషంగా జరిగేటువంటి ఉత్సవాలు అప్పటి నుంచి ఉగాది పండుగ వరకు జాతర నడుస్తుంది. వైకుంఠ ఏకాదశి ప్రయుక్త అధ్యయనోత్సవాలు విశేషంగా జరుగుతాయి అన్నమాట. ఇంకా ఆ వైకుంఠ ఏకాదశి నుంచి 10 రోజుల పాటు అధ్యయనోత్సవాలు జరుగుతాయి. వైకుంఠ ఏకాదశి రోజు ఉదయం తెల్లవారుజామున 4 గంటలప్పుడు ఏ విధంగా అయితే ఉత్తర ద్వార దర్శనం ఉంటుందో అదే రోజు సాయంత్రం నుంచి 10 రోజుల పాటు సాయంత్రం పూట ఉత్తర ద్వార దర్శనం ఉంటుందన్నమాట. ఇది ఇక్కడ మాత్రమే జరిగేటువంటి విశేషమైనటువంటి ఉత్సవం. తదనంతరం మనకు స్వామివారి జన్మ నక్షత్రం రేవతి నక్షత్రం. ప్రతి రేవతి నక్షత్రంకి స్వామివారి కళ్యాణోత్సవం ఉంటుంది. స్వామివారికి ఏకాదశి ఏకాదశికి సహస్రనామ తులసి అర్చన ఉంటుంది. ప్రతి పౌర్ణమికి స్వామివారికి అభిషేకం ఉంటుంది. ప్రతి ఏకాదశి ప్రతి శుక్రవారం అమ్మవారికి అభిషేకం ఉంటుంది. ఇక్కడ విశేషంగా జరిగేటువంటివి ఇవన్నమాట. అదేవిధంగా ఇక్కడ ధనుర్మాసోత్సవాలు, కార్తీక మాస ఆకాశ దీపోత్సవాలు, దసరా నవరాత్రోత్సవాలు, ఇట్లా విశేషంగా ప్రతి నెల ఏదో ఒక విశేషంగా జరుగుతుంది. ప్రతి నిత్యం సాలగ్రామాలకు రోజు అభిషేకం ఉంటుంది. సాలగ్రామాలకు శ్రీచక్రాలకు మొదలైన మీకు పౌర్ణమికి మాత్రం స్వామివారికి అభిషేకం ఉంటుంది అన్నమాట. ఈ విధంగా జరుగుతుంది.
గర్భగుడి వెనుక భూగృహంలో తంజావూరు పెయింటింగ్స్ ఉన్నాయి. రాజుల కాలం నాటివి. ఎప్పుడూ చూడని పెయింటింగ్స్ చాలా బాగున్నాయి. మీరు వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళని అడిగితే చూపిస్తారు.
భక్తుల కోసం స్వామివారు శ్రీరంగం నుంచి శ్రీ రంగాపురం వచ్చారు. శ్రీరంగాపురం నుంచి తర్తూరు గ్రామానికి చెక్కబొమ్మ రూపంలో వచ్చారు. భక్తులు ఎక్కడ ఉంటే స్వామివారు కూడా అక్కడే ఉంటారనడానికి నిదర్శనం. శ్రీ రంగనాథ స్వామియే నమః. తర్తూరు ranganatha swamy తిరునాళ వైభవం నెక్స్ట్ వీడియోలో చూద్దాం.